అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మనకి మొత్తం 12 అమావాస్యలు ఉంటాయి. ప్రతి అమావాస్యకి మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అమావాస్య రోజు జన్మించారని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఈ పుష్యమాసంలో చివరి రోజుని చొల్లంగి అమావాస్య అని అంటారు. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య పూజ అండి. చొల్లంగి అమావాస్యకి చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయి. మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య అని అంటూ ఉంటారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేదంతా కూడా ఇప్పుడు చూద్దాం. చొల్లంగి అమావాస్య రోజున వైద్య వీర రాఘవ స్వామిని మనం పూజిస్తూ ఉంటాం. చాలా మందికి వైద్య వీర రాఘవ స్వామి వారి యొక్క డీటెయిల్స్ అనేవి తెలియకపోవచ్చు. తమిళనాడులో తిరువలూరు ప్రాంతంలో వైద్య వీర రాఘవ స్వామి వారి యొక్క టెంపుల్ అనేది ఉందండి. అయితే ఈ ఆలయంలో ప్రతి అమావాస్యకి ఆలయంలో పూజలు అనేవి జరుపుతూ ఉంటారండి. అలాగే ప్రతి అమావాస్యకి ఆలయంలో శక్తి ప్రేరేపితం అవుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే మనకి ఎవరికైతే ఆరోగ్యం బాగుండదో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అలాంటి వారు వైద్య వీర రాఘవస్వామి వారిని ఆలయాన్ని దర్శించుకున్నా కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అయితే చొల్లంగి అమావాస్య రోజునే స్వామివారు అవతరించటం వలన ఆ రోజున మనం స్వామివారిని విశేషంగా పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఉండకుండా ఆరోగ్యపరంగా చాలా బాగుంటారని పెద్దలు నమ్మకం. అయితే చొల్లంగి అమావాస్య రోజున స్వామివారిని విశేషంగా ఎలా పూజించాలి అనేది ఇప్పుడు చూద్దాం. వైద్య వీర రాఘవ స్వామి వారి యొక్క పటం ఉంటే ఆ పటాన్ని మీరు పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా పర్వాలేదండి. వెంకటేశ్వర స్వామి పటాన్ని ఉంచి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. అయితే ఈ చొల్లంగి అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటినంతా శుభ్రం చేసుకుని, మీరు పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని, స్వామివారి పటాన్ని పెట్టుకుని, పసుపు కుంకుమతో అలంకరించుకుని, పూలని ఏర్పాటు చేసుకుని, అలాగే దీపపు కుందుల్ని ఏర్పాటు చేసుకుని, ఆవు నేతితో దీపారాధనకి అంతా కూడా సిద్ధం చేసుకోవాలి. అమావాస్య రోజున పెద్దలకి నమస్కరించుకుంటే చాలా మంచిదండి. పూజ నిర్వహించుకునే ముందు మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో, స్వర్గస్థులైనటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక్కసారి స్మరించుకోవాలండి. తర్వాత పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. తర్వాత మీరు పూజలో లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. ఎందుకంటే అమావాస్య రోజున అమ్మవారికి కూడా మనం పూజ అనేది చేస్తూ ఉంటాం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారిని కూడా పూజించుకోవచ్చు. ఈ రోజున నదీ స్నానం ఆచరించడానికి చూడండి, వీలుంటే నదీ స్నానం ఆచరించి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే మీరు ప్రత్యేకంగా పీఠం పెట్టుకుని పూజ అనేది చేసుకోవచ్చు, లేదంటే మీ పూజా మండపంలోనే పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ముందుగా పూజ చేసే కంటే ముందు గణనాథుణ్ణి స్మరించుకొని గణపతికి పూజ అనేది చేసుకోవాలి. ముందుగా గణనాథునికి పసుపు కుంకుమ సమర్పించి, అక్షింతలు సమర్పించి, పూలు సమర్పించి దీపధూపం చూపించాలి. తరువాత గణనాథుడికి నైవేద్యాన్ని సమర్పించి దీపానికి కూడా నమస్కరించుకుని దీపాన్ని బ్రహ్మస్వరూపంగా భావించి స్వామివారి ముందు దీపారాధన చేసుకోవాలి. మీ ఇంట్లో ఎవరికైతే అనారోగ్యం సమస్యలతో బాధపడుతున్నారో వారి కోసం ప్రత్యేకంగా ఈ పూజ నిర్వహించుకోండి. చాలా వరకు కూడా మీ సమస్య క్లియర్ అవుతుంది. అయితే మీ ఇంట్లో ఎవరైతే అనారోగ్యం సమస్యతో బాధపడుతున్నారో వారి కోసం ఒక వెండి కడియాన్ని తీసుకొచ్చి పూజలో ఉంచి పూజ అనేది నిర్వహించుకుని ఆ వెండి కడియాన్ని వారికి ధరించేటట్టు చూడండి. వెండి అంటే బయట చాలా ఎక్కువ కాస్ట్ ఉంటూ ఉంటుందని అనుకుంటూ ఉంటారు. మనకి తక్కువ బడ్జెట్లో కూడా ఈ వెండి కడియం అనేది వస్తూ ఉంటుందండి. ఆ వెండి కడియాన్ని పూజలో ఉంచి మీరు పూజ చేసుకుని ఆ వెండి కడియాన్ని ఎవరికైతే ఆరోగ్యం బాగోలేదో వాళ్ళకి అంటే చేతికి పెట్టండి. చాలా మంచిదన్నమాట. వాళ్ళకి ఆరోగ్య సమస్యలు కూడా చాలా వరకు దూరం అవుతాయి. అయితే చొల్లంగి అమావాస్య రోజున మనం ప్రత్యేకంగా పిండి దీపారాధన అనేది చేస్తూ ఉంటాము. అయితే ఆ పిండి దీపారాధన ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఒక బౌల్లో బియ్యపిండిని తీసుకోవాలి. తర్వాత అందులో ఒక 3 స్పూన్స్ లేదంటే 4 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండింటినీ కూడా బాగా మిక్స్ చేసేస్తే మనకు ఒక పిండి అనేది రెడీ అవుతుందండి. ఈ పిండి దీపారాధన చాలా చాలా విశేషం అనమాట. చాలా శక్తివంతమైనటువంటి దీపం కాబట్టి ఇలా తయారు చేసుకున్నటువంటి పిండిని ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇత్తడి లేదంటే రాగి లేదంటే వెండి, ఇలాంటి ఒక ప్లేట్ని తీసుకొని స్వామివారి ముందు ఉంచి చక్కగా ఈ పిండిని ఏదైతే సిద్ధం చేసుకున్నామో ఆ పిండినంతా కూడా ఆ ప్లేట్లో వేసుకోవాలి. అంటే ఒక కుప్పలాగా పరుచుకోవాలండి, ఒక కొండలాగా పరుచుకోవాలి. తర్వాత మనం దీపం వెలిగించడానికి వీలుగా మనం ఈ బియ్య పిండినంతా కూడా ఇలా సర్దుకోవాలి. తరువాత ఇందులో మధ్యలో ఆవునేతిని వడ్డించి స్వామివారికి దీపాన్ని వెలిగించాలి. చొల్లంగి అమావాస్య రోజున మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఇంట్లో ఎవరికైనా అనారోగ్యంతో బాధపడుతున్నా అలాంటి వారు ఈ చొల్లంగి అమావాస్య రోజున స్వామివారికి పూజ చేసి చూడండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే మీరు వీలైతే కనుక స్వామివారి దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ చొల్లంగి అమావాస్య రోజే కాదు, మీరు సంవత్సరంలో ఎప్పుడైనా కూడా స్వామివారికి దర్శించుకోవాలి వీలు ఉంది అనుకుంటే దర్శించుకోవటానికి ప్రయత్నించండి, దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే మీకు ఏదైనా వీలు పడినప్పుడు వెళ్ళాలి అని అనిపించినప్పుడు కానీ స్వామివారిని దర్శించుకోండి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇలా ఏర్పాటు చేసుకున్నటువంటి దీపాన్ని 2 పువ్వొత్తులు వేసి ఇలా దీపారాధన అనేది చేసుకోవాలి. ఈ దీపం మనకి ఒక గంట పాటు వెలుగుతుందండి.
ఈ విధంగా చక్కగా దీపారాధన చేసుకుని స్వామివారికి మీ సంకల్పం ఏదైతే ఉందో అది ఒక్కసారి చెప్పుకోండి. ఈ పూజ మగవారు ఆడవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్కసారి ఆడవాళ్ళకి అడ్డు వస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో మగవాళ్ళు కూడా ఈ పూజను నిర్వహించుకోవచ్చు. ఈ పూజ కుటుంబ ఆరోగ్య క్షేమం కోసం పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఈ పూజ ప్రత్యేకంగా స్వామివారిని ఇలా పిండి దీపారాధన చేసి ప్రత్యేకంగా స్వామివారికి పూజ అనేది చేసినట్లయితే ఎలాంటి సమస్యలు ఉండకుండా ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అలాగే మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ రోజున వెంకటేశ్వర స్వామి యొక్క అష్టోత్తరం, అలాగే గోవిందనామాలు చదువుకోవచ్చు. లేదు అంటే వైద్య వీర రాఘవ స్వామి వారి యొక్క అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. మీరు వీలు ఉంది అనుకుంటే రెండు అష్టోత్తరాలు కూడా కలిపి చదువుకోవచ్చు. అలాగే అమ్మవారి యొక్క అష్టోత్తరాలు 108 నామాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. తర్వాత దీపధూపాన్ని స్వామివారికి చూపించాలి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఒక గిన్నెలో నీరుని తీసుకుని ఆ నీటిలో ఒక బెల్లం ముక్కని వేసి ఆ బెల్లం ముక్క ఉన్నటువంటి నీటిని అందరూ స్వీకరించి చక్కగా నమస్కారం అనేది చేసుకోవాలి. మనం వీరరాఘవ స్వామి వారి టెంపుల్లో పుష్కరంలో ఖచ్చితంగా అందరూ బెల్లం వేసి 3 ప్రదక్షిణలు అనేవి చేస్తారు. కాబట్టి ఇంట్లో కూడా మనం ఇలా చేసుకోవచ్చండి. గిన్నెలో ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది బెల్లం వేసి పుష్కరిణిగా భావించి 3 ప్రదక్షిణలు చేసి ఆ నీటిని తీర్థంగా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఒకవేళ మీరు తీర్థంగా తీసుకోలేము అనుకుంటే కనుక ఆ నీటిని మీరు పచ్చని చెట్టుకి వేసినా కూడా చాలా మంచిదండి. ఇలా చొల్లంగి అమావాస్య రోజున బెల్లం ఉంచినటువంటి నీళ్లు చాలా శక్తివంతంగా మారతాయన్నమాట. అయితే మీరు తీర్థంగా తీసుకుంటే ఇంకా మంచిది. ఈ చొల్లంగి అమావాస్య రోజున మనం పాటించవలసినటువంటి నియమాలు ఖచ్చితంగా 3 పాటించాలండి. 1 పిండి దీపారాధన, 2 కడియం ధరించటం, 3 నీటిలో బెల్లం ముక్క. ఈ 3 కూడా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా చొల్లంగి అమావాస్య రోజున పూజ అనేది చేసుకోవాలండి. మీరు నైవేద్యంగా ఏదైనా కూడా నైవేద్యంగా నివేదించవచ్చు. నైవేద్యం సమర్పించిన తర్వాత ఇలా కర్పూర నీరాజనాన్ని కూడా ఇవ్వాలి. పూజంతా పూర్తయిన తర్వాత స్వామివారి ముందు శిరస్సు వంచి మీ సంకల్పం ఏదైతే ఉందో మీ ఆరోగ్య విషయాన్ని గురించి స్వామివారికి చెప్పుకోవాలి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ పూజ చేయండి, విశేషమైన ఫలితాన్ని చూస్తారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య మనకి 2024వ సంవత్సరంలో ఫిబ్రవరి 9, 2024 శుక్రవారం నాడు వచ్చిందండి. అంటే ఉదయం 7:49 నుండి ఫిబ్రవరి 10 శనివారం తెల్లవారి 5:46 వరకు ఉందండి తిథి. ఈ తిథిలోపు మీరు ఎప్పుడైనా పూజ అనేది చేసుకోవచ్చు. చూసారు కదా ఈ చొల్లంగి అమావాస్య పూజా విధానం, నియమాలు అంతా కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే, మీ గాయత్రక్క.